నమస్కారం. ఈ వీడియోలో ఫోన్పే యూపీఐ సెట్టింగ్ల గురించి తెలుసుకుందాం. ఫోన్పే సెట్టింగ్లను ఉపయోగించడానికి ముందుగా ఫోన్పే యాప్ను ఓపెన్ చేసి పైన కనిపిస్తున్న ఈ ప్రొఫైల్ గుర్తు మీద క్లిక్ చేయండి. తరువాత మీ పేరు మరియు ఫోన్ నెంబర్ ప్రక్కన కనిపిస్తున్న మేనేజ్ మీద క్లిక్ చేయండి. ఇప్పుడు ఇక్కడ క్రింద కనిపిస్తున్న ప్లస్ గుర్తు మీద క్లిక్ చేస్తే మీరు మీ చిరునామాను నమోదు చేయడానికి అవకాశం ఉంటుంది. మీరు మీ చిరునామాను ఇవ్వదలుచుకోకపోతే దీనిని వదిలేయవచ్చు. లేదా మీ చిరునామాను జోడించాలి అనుకుంటే ఈ ప్లస్ గుర్తు మీద క్లిక్ చేయండి. ఇక్కడ మీ ఇంటి నెంబరు, వీధి పేరు, ఊరి పేరు, మొత్తం చిరునామాని నమోదు చేయవచ్చు. నమోదు చేసిన తరువాత ఇక్కడ క్రింద కనిపిస్తున్న నెక్స్ట్ బటన్ మీద క్లిక్ చేయాలి. అప్పుడు మీ చిరునామా ఫోన్పే యాప్లో సేవ్ చేయబడి ఉంటుంది. ఇప్పుడు ఈ బ్యాక్ బటన్ మీద క్లిక్ చేసి వెనుకకి వచ్చి ఇక్కడ కనిపిస్తున్న ఈ పెన్ గుర్తు మీద క్లిక్ చేయండి. ఇక్కడ మీరు మీ పేరుని కానీ ఈమెయిల్ అడ్రస్ను కానీ సవరించాలి అనుకుంటే సవరించవచ్చు. సవరించిన తరువాత క్రింద కనిపిస్తున్న అప్డేట్ చేంజెస్ మీద క్లిక్ చేయండి. ఇప్పుడు మళ్ళీ వెనుకకి వచ్చి ఇక్కడ కనిపిస్తున్న కెమెరా గుర్తు మీద క్లిక్ చేస్తే మీరు మీ ప్రొఫైల్ ఫోటోని కూడా జోడించవచ్చు. కెమెరా గుర్తు మీద క్లిక్ చేయండి. మీరు ఇక్కడ ఈ కెమెరా మీద క్లిక్ చేసి అప్పటికప్పుడు ఫోటో తీసుకొని ఆ ఫోటోని జోడించవచ్చు. లేదా ఈ గ్యాలరీ మీద క్లిక్ చేసి గ్యాలరీ నుండి మీకు కావలసిన ఫోటోను తీసుకొని ప్రొఫైల్ ఫోటోగా సెట్ చేయవచ్చు. ఇప్పుడు మళ్ళీ వెనుకకి వస్తే ఇక్కడ మీకు వ్యూ యూపీఐ డీటెయిల్స్ అని ఉంటుంది. దాని మీద క్లిక్ చేస్తే ఇక్కడ మీ క్యూఆర్ కోడ్ మరియు యూపీఐ ఐడి కనిపిస్తుంది. ఎవరైనా మీ బ్యాంక్ ఖాతాకు డబ్బులు పంపించాలి అనుకుంటే వాళ్ళు ఈ క్యూఆర్ కోడ్ని ఉపయోగించి డబ్బులు పంపించవచ్చు. అంటే వాళ్ళకి ఫోన్పే, గూగుల్ పే, పేటీఎం, BHIM వంటి ఏ యూపీఐ అప్లికేషన్ ఉన్నా సరే వారు ఈ క్యూఆర్ కోడ్ను స్కాన్ చేయడం ద్వారా వారు మీ ఖాతాకు డబ్బును బదిలీ చేయవచ్చు. కాబట్టి మీరు అందరికీ మీ ఫోన్ నెంబర్ను చెప్పవలసిన అవసరం లేదు. మీరు ఇక్కడ ఉన్న ఈ డౌన్లోడ్ మీద క్లిక్ చేసి ఈ క్యూఆర్ కోడ్ను డౌన్లోడ్ చేసి ఆ డౌన్లోడ్ చేసిన క్యూఆర్ కోడ్ను మీకు డబ్బు పంపించాలి అనుకుంటున్న వారికి షేర్ చేయవచ్చు. లేదా ఇక్కడ ఉన్న ఈ షేర్ మీద క్లిక్ చేసి మీరు నేరుగా ఈ క్యూఆర్ కోడ్ను వారికి షేర్ చేయవచ్చు. ఇప్పుడు మీరు వెనుకకి వస్తే ఇక్కడ మీకు మేనేజ్ పేమెంట్స్ అని ఉంటుంది. దాని మీద క్లిక్ చేస్తే ఇక్కడ యూపీఐ బ్యాంక్ అకౌంట్స్ అని ఉంటుంది. దాని మీద క్లిక్ చేయండి. ఇక్కడ ఇప్పటికే ఒక బ్యాంక్ ఖాతా లింక్ చేయబడి ఉంది. ఇప్పుడు మీరు ఈ ఫోన్పే యాప్కు ఉపయోగించిన అదే ఫోన్ నెంబర్కు మరికొన్ని బ్యాంకు ఖాతాలు లింక్ చేయబడి ఉంటే వాటిని కూడా మీరు ఇక్కడ జోడించవచ్చు. అందుకోసం ఇక్కడ ఉన్న యాడ్ న్యూ బ్యాంక్ అకౌంట్ మీద క్లిక్ చేయండి.
ఇక్కడ మీ ఫోన్ నెంబర్కు లింక్ చేయబడి ఉన్న మరిన్ని బ్యాంక్ ఖాతాలను మీరు జోడించవచ్చు. కానీ ఆ బ్యాంక్ ఖాతాలన్నీ ఒకే ఫోన్ నెంబర్కు లింక్ చేయబడి ఉండాలి. ఇప్పుడు మీరు ఈ బ్యాక్ బటన్ను 3 సార్లు క్లిక్ చేసి వెనుకకి వస్తే ఇక్కడ మీకు క్రింద ప్రిఫరెన్సెస్ అని కనిపిస్తుంది. దాని ప్రక్కన ఉన్న బాణం గుర్తు మీద క్లిక్ చేయండి. ఇక్కడ ఉన్న ఈ లాంగ్వేజెస్ మీద క్లిక్ చేస్తే మీరు మీకు కావలసిన భాషను ఎంచుకోవచ్చు. లాంగ్వేజెస్ మీద క్లిక్ చేయండి. ఇక్కడ మీరు మీ భాషను తెలుగుకి మార్చుకోవాలనుకుంటే మార్చుకోవచ్చు. తెలుగుని క్లిక్ చేసిన తరువాత క్రింద ఉన్న కంటిన్యూ మీద క్లిక్ చేయాలి. అప్పుడు మీ సెట్టింగ్స్ భాష మరియు మీ ఫోన్పే భాష అన్నీ కూడా తెలుగులోకి మార్చబడతాయి. ఇప్పుడు మళ్ళీ రెండుసార్లు బ్యాక్ బటన్ని క్లిక్ చేసి వెనుకకి వస్తే ప్రిఫరెన్సెస్ క్రింద మీకు సెక్యూరిటీ అనే ఎంపిక కనిపిస్తుంది. దీని మీద క్లిక్ చేస్తే మీరు ఈ యాప్ని లాక్ చేయడం ద్వారా మీరు ఫోన్పే యాప్ యొక్క భద్రతని సెట్ చేయవచ్చు. అంటే మీరు ఫోన్ స్క్రీన్ని పాస్వర్డ్ లేదా నమూనా లేదా బయోమెట్రిక్ ఇవ్వడం ద్వారా ఎలా అయితే లాక్ చేశారో అదేవిధంగా ఇక్కడ కూడా ఈ యాప్ని లాక్ చేయవచ్చు. అలా మీరు ఈ యాప్ని లాక్ చేస్తే మీరు ఈ యాప్ని ఓపెన్ చేసిన ప్రతిసారి అది మీరు ఇచ్చిన పాస్వర్డ్ లేదా నమూనా లేదా బయోమెట్రిక్ని నమోదు చేయమని అడుగుతుంది. దానిని నమోదు చేయడం ద్వారా మీరు ఈ యాప్ని ఓపెన్ చేయవచ్చు. ఇప్పుడు కొంచెం క్రిందకి వస్తే ఇక్కడ లాగౌట్ అని ఉంటుంది. ఈ లాగౌట్ మీద క్లిక్ చేస్తే మీ ఫోన్పే అకౌంట్ మూసివేయబడుతుంది. మీరు మళ్ళీ ఫోన్పే అకౌంట్ను ఉపయోగించాలి అనుకుంటే పాస్వర్డ్ను లేదా ఓటీపీని తిరిగి నమోదు చేయడం ద్వారా మళ్ళీ ఉపయోగించవచ్చు. సామాన్యంగా ఈ ఎంపికను మనం ఉపయోగించము. ఇక ఇప్పుడు యూపీఐ అప్లికేషన్ ద్వారా మొబైల్ నెంబర్ను ఉపయోగించి ఇతరులకు డబ్బును ఎలా బదిలీ చేయవచ్చో చూద్దాం. ఫోన్పే యాప్ని ఓపెన్ చేసిన వెంటనే ఇక్కడ మనీ ట్రాన్స్ఫర్స్ దగ్గర కనిపించే మొదటి ఎంపిక అయిన టు మొబైల్ నెంబర్ మీద క్లిక్ చేయండి. ఇక్కడ ఇప్పటి వరకు మీరు డబ్బులు పంపిన లేదా మీకు డబ్బులు పంపిన వ్యక్తుల జాబితా ఉంటుంది. ఇప్పుడు ఇక్కడ ఉన్న ఈ సెర్చ్ బార్ మీద క్లిక్ చేసి మీరు డబ్బులు పంపించాలనుకుంటున్న వ్యక్తి పేరును లేదా ఫోన్ నెంబరును నమోదు చేయడం ద్వారా వారి ఖాతా కోసం సెర్చ్ చేయవచ్చు. లేదా క్రింద ఉన్న ఈ న్యూ పేమెంట్ మీద క్లిక్ చేయడం ద్వారా వారి నెంబర్ కోసం సెర్చ్ చేయవచ్చు. ఇక్కడ యూపీఐ ఖాతాను ఎవరెవరు ఉపయోగిస్తున్నారో మీరు చూడవచ్చు. మీరు వారి నెంబర్ను ఇక్కడ నమోదు చేయడం ద్వారా కూడా సెర్చ్ చేయవచ్చు. ఈ విధంగా మీరు డబ్బులు పంపించాలనుకుంటున్న వ్యక్తి యొక్క ఖాతాని ఎంచుకున్న తర్వాత ఎంటర్ అమౌంట్ are chart మీద క్లిక్ చేయండి. ఇక్కడ మీరు ఎంత డబ్బుని వారికి పంపించాలి అనుకుంటున్నారో ఆ సంఖ్యను నమోదు చేసిన తర్వాత ప్రక్కన ఉన్న ఈ పే బటన్ మీద క్లిక్ చేయండి. ఇక్కడ మీరు సెట్ చేసిన మీ పాస్వర్డ్ను నమోదు చేయమని అడుగుతుంది.
కొన్ని బ్యాంక్ ఖాతాలకు ఈ పాస్వర్డ్ 4 అంకెలు మాత్రమే ఉంటుంది, కొన్నింటికి 6 అంకెలు ఉంటుంది. కాబట్టి మీ బ్యాంక్ ఖాతాను బట్టి మీరు సెట్ చేసిన పాస్వర్డ్ను నమోదు చేయడం ద్వారా మీరు వారికి డబ్బును బదిలీ చేయవచ్చు. ఇక ఇప్పుడు ఫోన్పే యూపీఐ నుండి బ్యాంక్ ఖాతాకు డబ్బును ఎలా బదిలీ చేయాలో చూద్దాం. ఇక్కడ మనీ ట్రాన్స్ఫర్స్ దగ్గర కనిపించే రెండవ ఎంపిక అయిన to bank and self account మీద క్లిక్ చేయండి. ఇక్కడ మీకు రెండు ఎంపికలు కనిపిస్తాయి, టు సెల్ఫ్ బ్యాంక్ అకౌంట్ మరియు to account number and IFSC. మీరు టు సెల్ఫ్ బ్యాంక్ అకౌంట్ మీద క్లిక్ చేస్తే మీ బ్యాంక్ ఖాతాకు మీరే డబ్బులు బదిలీ చేసుకోవచ్చు. అంటే మీకు ఒకటి కంటే ఎక్కువ బ్యాంక్ ఖాతాలు ఒకే ఫోన్ నెంబర్కు లింక్ చేయబడి ఉంటే వాటిని మీరు ఇక్కడ జోడించి ఉంటే వాటిలో ఒక ఖాతా నుండి మరొక ఖాతాకు మీరు డబ్బులు బదిలీ చేయవచ్చు. మీ మొబైల్ నెంబర్కు ఒక్క బ్యాంకు ఖాతా మాత్రమే ఉంటే మీకు ఈ ఎంపిక కనిపించదు. మీకు to account number and IFSC అనే ఎంపిక మాత్రమే కనిపిస్తుంది. దాని మీద క్లిక్ చేస్తే మీరు డబ్బును బదిలీ చేయాలనుకుంటున్న వారి బ్యాంకు ఖాతాను మీరు ఇక్కడ జోడించవచ్చు. అందుకోసం ఇక్కడ ఉన్న ప్లస్ బ్యాంక్ అకౌంట్ మీద క్లిక్ చేయండి. ఇప్పుడు మీరు డబ్బును బదిలీ చేయాలనుకుంటున్న బ్యాంకు పేరు మీద క్లిక్ చేయండి. తరువాత వారి అకౌంట్ నెంబర్ను పేర్కొనండి. తరువాత క్రింద కనిపిస్తున్న నెక్స్ట్ బటన్ మీద క్లిక్ చేయండి. ఇక్కడ మీరు నమోదు చేసిన అకౌంట్ నెంబర్ కలిగి ఉన్న వ్యక్తి పేరు ధృవీకరించబడుతుంది. మీరు డబ్బులు పంపించాలనుకుంటున్న వ్యక్తి వారేనో కాదో మీరు తనిఖీ చేసుకోవచ్చు. తరువాత క్రింద కనిపిస్తున్న ప్రొసీడ్ టు పే మీద క్లిక్ చేయండి. కొన్ని సందర్భాలలో గూగుల్ మీ పాస్వర్డ్ను సేవ్ చేయమని అడుగుతుంది. ఇది మనకు అవసరం లేదు కాబట్టి not now మీద క్లిక్ చేయండి. తరువాత ఇక్కడ కనిపిస్తున్న ఎంటర్ అమౌంట్ మీద క్లిక్ చేసి మీరు పంపించాలనుకుంటున్న అమౌంట్ను నమోదు చేయండి. ఇక్కడ గమనించవలసిన ముఖ్యమైన విషయం ఏమిటంటే, ఏ వ్యక్తి అకౌంట్ నెంబర్కు అయినా డబ్బును బదిలీ చేసే ముందు ముందుగా ఒక రూపాయిని వారికి పంపించి మీరు పంపిస్తున్న అకౌంట్ నెంబర్ సరైనదైనా కాదా, వారికి చేరుకుందా లేదా అని ధృవీకరించుకున్న తరువాత మాత్రమే మీరు పంపించాలనుకుంటున్న అమౌంట్ను నమోదు చేయడం మంచిది. కాబట్టి ధృవీకరణ కోసం ఒక రూపాయిని టైప్ చేసి దాని ప్రక్కన కనిపిస్తున్న పే బటన్ మీద క్లిక్ చేయండి. ఇక్కడ మీ పాస్వర్డ్ను నమోదు చేయడం ద్వారా మీరు వారి ఖాతాకు డబ్బును బదిలీ చేయవచ్చు.